Hi, this is Dr. B. Raviteja, MBBS MS Orthopedics in MediStar Hospital, Patancheru, Indresham. So 2 days back ఓపీడీకి ఒక పేషెంట్ వచ్చారండి. ఏం అడిగారంటే, హై హీల్స్ వేసుకోవచ్చా లేదా? పోహ ఎలా అంటే, హై హీల్స్ వేసుకున్న వాళ్ళకి యాంకిల్ ఇన్స్టెబిలిటీ ఇట్లా వస్తాయి, నొప్పి వస్తాయని చాలామంది అడుగుతున్నారు. దానికి ఆన్సర్ ఏంటంటే, prolonged usage of high heels, అంటే కొన్ని సంవత్సరాల పరి ఇట్లా మనం హీల్స్ కనుక వాడుతూ ఉంటే దానికి మనం యాంకిల్ ఇన్స్టెబిలిటీ కానీ, మస్కులర్ ఇన్స్టెబిలిటీ కానీ, యాంకిల్ పెయిన్ కానీ, ఇంకొకటి హ్యామర్ టో అంటారండి, అంటే వేలు ఇలా మడతపడిపోతాయి అనమాట. ఇంకోటి వచ్చేసి హాల్గస్ వాల్గస్ అంటారు, అంటే మన ఫుట్ అనేది ఇలా అయిపోతుంది. ఇంకోటి వచ్చేసి బనియన్ కానీ హాల్గస్ వాల్గస్ కానీ అంటారు. ఇంకోటి వచ్చి లో బ్యాక్ పెయిన్ వస్తుంది, ఎందుకంటే ఫుట్ అలైన్మెంట్ మారిపోతుంది, నీ పెయిన్ వస్తుంది, అన్నీ వస్తాయి అన్నమాట. సో దీన్ని మనం ఏం చేయొచ్చు, దీన్ని మనం ఎలా రెడ్యూస్ చేయొచ్చు, ఏం చేయొచ్చు అంటే, నెంబర్ 1 వచ్చేసేదండి, హై హీల్స్ వేసుకున్న వాళ్ళు లెస్ దాన్ 3 mm, అంటే 3 ఇంచెస్ వేసుకోవాలన్నమాట. లెస్ దాన్ 3 ఇంచెస్ వేసుకోవాలి. సో నెంబర్ 2 వచ్చేసేసి ప్రొలాంగ్ యూసేజ్, అంటే so not more than 3 years వాడాలన్నమాట. So 1 to 3 years లోపే మనం హై హీల్స్ వాడుకోవాలి. One day high heels, flat heels, మళ్ళీ హై హీల్స్, ఫ్లాట్ హీల్స్ ఇట్లా యూజ్ చేసుకుంటూ ఉంటే, సో అట్లా హై హీల్స్ యూజ్ చేసుకోవచ్చు అండ్ పెయిన్ కూడా రెడ్యూస్ అవుతుంది. ఇది మాత్రం ట్రై చేయండి. Thank you.
Star Hospitals now brings quality care closer to you. Visit us at Ameerpet, Patancheru, Uppal, Tandur and Kotipalli. Wherever you are, we are always here for your health.